ఈ వీడియోలో కూడా మీకు లేటెస్ట్ అండ్ ట్రెండింగ్ డిజైన్స్ అయితే షేర్ చేస్తున్నానండి. వీడియో అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? సో ఇవి వచ్చేసి మనకి మైక్రో ప్లేటెడ్లో అంటే కాపర్ బేస్ మీద మైక్రో పాలిష్ వస్తుందండి. క్వాలిటీ చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు డైలీ పర్పస్ యూస్ చేసుకున్న సిక్స్ మంత్స్ పైన అయితే కలర్ గ్యారంటీ వస్తుందండి. మనం పెట్టిన జస్ట్ ఇది కాస్ట్ వచ్చేసి మనకి త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. అండ్ కొన్ని ఒక సెవెన్ టు ఎయిట్ మోడల్స్ అయితే ఇయర్ రింగ్స్ కలెక్షన్ ఉన్నాయి. ఇయర్ రింగ్స్ కలెక్షన్కి తగ్గట్టుగా వీటికి మ్యాచింగ్ అయ్యే చైన్స్ కూడా చూపిస్తాను. సో కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ మీద కనిపిస్తున్న eight one four three two six eight nine two వన్కి పింగ్ చేసి orders అయితే ప్లేస్ చేసేసుకోండి, ఓకేనా? సో ఇవి వచ్చేసి మంచి ప్రీమియం క్వాలిటీ బ్లాక్ స్టోన్ కాంబినేషన్లో కింద పర్ల్ వస్తుంది. బ్యాక్ స్క్రూ బ్యాక్ వచ్చేసి రియల్ గోల్డ్ లాగా ఉంటాయి. ఇవి వచ్చి మనకి కాపర్ బేస్ మీద వస్తాయండి. ఇవేంటంటే ఈక్వల్ టు మనకి పంచలోహం లాగా కలర్ గ్యారంటీ ఉంటుంది, ఓకేనా? అంటే ప్యూర్ పంచలోహం అయితే కాదు, మనకి కాపర్ బేస్ మీద మనకి పంచలోహాలకి వేసే high end quality micro polish వేయిస్తాం కదా, సో ఆ పాలిష్ మనం కాపర్ బేస్ మెటీరియల్కి వేయించాము. సో నా వీడియోస్ మీరు డైలీ రెగ్యులర్గా ఫాలో అవుతూ నా దగ్గర ప్రొడక్ట్స్ తీసుకున్న వాళ్ళకి, క్వాలిటీ నచ్చిన వాళ్ళకి ఈ ఈ భాష అనేది అర్థమవుతుంది. కాపర్ బేస్ ఏంటి, మైక్రో పాలిష్ ఏంటి, పంచలోహం ఏంటి, అన్నీ కూడా ఈ లాంగ్వేజ్ అనేది అర్థమవుతుంది, ఓకేనా? సో మనకి కాపర్ బేస్ అండి, కంప్లీట్గా కాపరే ఉంటుంది ఈ మెటీరియల్లో. ఈ తయారు చేసిన మెటీరియల్ మొత్తం కూడా కంప్లీట్గా కాపరే ఉంటుందండి. కాపర్ మీద మనము ఇంపాన్ మెటీరియల్కి వేసే పాలిష్ వేయిస్తామన్నమాట. ఏదైనా పాలిష్ని బట్టే మనకి ఆ ఐటమ్ యొక్క క్వాలిటీ మన్నిక అనేది ఎక్కువ టైం వస్తుంది, ఓకేనా? సో ఇవి అలాంటి క్వాలిటీ అండి, చాలా బాగుంటాయి. మీరు డైలీ పర్పస్ యూజ్ చేసుకోవచ్చు. హాట్ వాటర్ తగిలినా, కోల్డ్ వాటర్ తగిలినా, ఇంకా చెవులకు తీయకుండా పెట్టుకున్నా కానీ మీకు డెఫినెట్లీ సిక్స్ మంత్స్ పైన లేదంటే వన్ ఇయర్ లోపు కలర్ గ్యారంటీ వస్తుంది. అండ్ that మళ్ళీ మీరు ఎన్నిసార్లైనా రీపాలిష్ చేయించుకోదగిన ఐటమ్ అనమాట. మనం పెట్టే జస్ట్ త్రీ ఫిఫ్టీ రూపీస్కి. Okay, three fifty rupees free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి పింగ్ చేసేసి orders అయితే ప్లేస్ చేసేసుకోండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటాయి, ఎక్సలెంట్ ఉంటాయి, ఓకేనా? కింద ఒక చిన్న పర్ల్ వచ్చేస్తుంది. డైలీ పర్పస్ యూజ్ చేసుకోవచ్చు మీరు. క్వాలిటీ కూడా బాగుంటుంది. అండ్ ఫినిషింగ్ కానీ డిజైన్ కానీ మనకి గోల్డ్ లుక్లో ఉంటాయి అన్నమాట. చాలా చాలా బాగుంటాయి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పింగ్ చేసేయండి, ఓకే? ఇందులో మనకి రూబీ స్టోన్ ఉంది, గ్రీన్ స్టోన్ ఉందండి. మొత్తం కూడా త్రీ కలర్స్ అయితే చేయించాము. చాలా బాగున్నాయి, క్వాలిటీ బాగుంది. అండ్ డిజైన్ కూడా మనకి అచ్చం గోల్డ్లో చేయించుకున్నట్లుగా ఉంటాయన్నమాట, సింగిల్ పర్ల్తో. ఓకే, స్టోన్ వచ్చేసి మనకి ఇట్లా డ్రాప్ స్టోన్ వస్తుంది. బ్యాక్ వచ్చేసి స్క్రూ బ్యాక్ ఇయర్ రింగ్స్ వచ్చేస్తాయి, గోల్డ్ లాగా ఉంటాయి. Just for three fifty rupees అండి. సో కావాలి అనుకున్న వాళ్ళైతే బుక్ చేసేసుకోండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది, రియల్ గోల్డ్లో చేయించుకున్నట్లుగా ఉంటుంది. అండ్ స్టోన్ కూడా మనకి గోల్డ్లో చే వేస్తాం కదా, సో ఆ స్టోన్ అనమాట. మీకు అట్లా లైన్స్ లాగా కనిపిస్తుంది, బట్ అది లోపల క్రాక్ అయితే కాదండి, స్టోన్కి అలా వస్తుంది అంతే. ఓకే, క్రాక్ అయితే కాదు. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ నెంబర్కి పింగ్ చేసేయండి. త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి, పెయిర్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ రూపీస్. అండ్ ఈ వీడియోలో నేను ఇయర్ రింగ్స్ కలెక్షన్ చూపిస్తున్నాను కదా, అవి ఏమైనా టూ పేర్స్ తీసుకోండి. ఒకటే అడ్రస్కి సిక్స్ హండ్రెడ్కి టూ పేర్స్ వస్తాయి, ఓకేనా? సిక్స్ టూ కానీ త్రీ కానీ అలా ఎక్కువ తీసుకుంటే త్రీ హండ్రెడ్ పడుతుంది పెయిర్. సింగిల్ పేర్ అయితే త్రీ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్కి వస్తుంది.
అండ్ వీటికి తగ్గట్టుగా మ్యాచింగ్ చైన్స్ కూడా చూపిస్తాను నేను, వాటికి పేరప్ చేసేసుకోవచ్చు మీరు. యాక్చువల్గా ఎస్టర్డే వీడియో అండ్ అంతకుముందు పెట్టిన వీడియోస్లో కూడా మనకి ఒరిజినల్ బ్లాక్ డైమండ్స్తో చేయించినవి ఉన్నాయి, వాటికి సెట్ అవుతాయి, నేను అవి కూడా చూపిస్తాను. ఓకే, ఇప్పుడు ఇవి జస్ట్ ఈరోజే వచ్చాయండి స్టాక్, రాగానే మీకు చూపిస్తున్నాను. ఇది వచ్చేసి మనకి గ్రీన్ స్టోన్తో ఉంటుంది. Three fifty rupees free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇన్ కేస్ మీరు టూ మల్టిపుల్ పెయిర్స్ తీసుకుంటే కనుక పెయిర్కి ఫిఫ్టీ రూపీస్ తగ్గుతుంది. ఓకేనా, ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇది వచ్చేసి ఇట్లా కింద డిజైన్ కూడా ఉంది చూడండి, చాలా బాగుంది. గ్రీన్ కలర్ మొత్తం కూడా త్రీ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి స్క్రూ బ్యాక్లో ఇది ఒక మోడల్ అండి. ఇవి మనకి బ్లాక్ డైమండ్స్ వాటికి చాలా బాగా సెట్ అవుతాయండి. ఇది కూడా కాపర్ బేస్ చూడండి, రియల్ గోల్డ్ మనం ఒక టూ త్రీ గ్రామ్స్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. బాగున్నాయి, క్వాలిటీ కూడా బాగుంది. ఇవి కూడా అంతేనండి, three fifty rupees free shipping అనమాట. మీరు ఎనీ టూ పేర్స్ కానీ త్రీ పేర్స్ కానీ తీసుకుంటే మీకు ప్రైస్ అనేది తగ్గుతుంది, ఫిఫ్టీ రూపీస్ డిస్కౌంట్ వస్తుంది పేర్కి. ఓకే, ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పింగ్ చేసేయండి. బ్యాక్ వచ్చేసి స్క్రూ బ్యాక్ వచ్చేస్తాయి. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఓకే, ఇవండి. ఇది వచ్చేసి నేను ఎస్టర్డే వీడియోలో కూడా చూపించాను. నైన్ ఫిఫ్టీ రూపీస్ది స్వరోస్కి పర్ల్స్తో వస్తుందన్నమాట. Original Swarovski pearls and Chetan rubies, original Chetan rubies and kundan స్టోన్తో వస్తుంది. కింద కూడా మనకి ఇది ఇది కూడా మనకి చేతన్ రూబీనే, ఇది ఒక మోడల్ అండి. ఓకేనా, ఈ మోడల్లో వస్తుంది. ఇవి వచ్చేసి మనకి డైమండ్ కటింగ్ మోడల్ వస్తుంది అనమాట. లెంత్ వచ్చేసి చెప్పాను కదా, నిన్న కూడా చూపించాను, చాలా బాగుంది. అండ్ మనకి చాలా ఆర్డర్స్ కూడా వచ్చాయి. ఇది హ్యాండ్ మేడ్ అండి. సో ఇవి కూడా మేకింగ్ అవుతున్నాయి, రెడీ టు డిస్పాచ్ ఉన్నాయండి. ట్వంటీ థర్టీ పీసెస్ వరకు బుక్ చేసేసుకోవచ్చు మీరు. చాలా బాగుంటుంది. మనం ఇక్కడ చైన్ కూడా ఏంటంటే సింపుల్గా గోల్డ్ లాగా ఇచ్చారు, సూపర్గా ఉంటుంది. అండ్ దీనికి ఇయర్ రింగ్స్ మీరు పేరప్ చేసేసుకోవచ్చు. అండ్ అంటే ఇయర్ రింగ్స్కి వచ్చిన పర్ల్ అనేది మనకి స్వరోస్కి కాదు, నార్మల్ పర్లే, ఇమిటేషన్లో యూజ్ చేసే పర్ల్ అనమాట. మంచి quality pearl, but normal pearl అండి. ఇది స్వరోస్కి పర్ల్. స్వరోస్కి పర్ల్ షైనింగ్కి దీని ఈ షైనింగ్కి మీరు డిఫరెన్స్ గమనించవచ్చు. సో ఇవి బాగా మ్యాచ్ అవుతాయండి. చక్కగా సింపుల్గా పెట్టుకోవడానికి ఈ చైన్తో పాటు ఇలా మీరు తీసుకోవచ్చు. ఇలా కాంబో లాగా తీసుకుంటే కనుక మీకు థౌజండ్ రూపీస్కి ఈ రెండు వచ్చేస్తాయి. ఓకేనా, థౌజండ్ రూపీస్కి మీరు ఇలా కాంబో లాగా తీసుకోవచ్చండి. ఇవి ఒరిజినల్ చేతన్ రూబీస్. అలాగే ఇది కూడా మనకి kundan stone as it is. ఈ మెటీరియల్ అంతా కూడా మీకు ఈ గోల్డ్ తీగతో చేయించుకున్నప్పుడు ఇవి యూజ్ చేసుకోవచ్చండి. ఇది వాడినన్నాళ్ళు మీరు వాడుకున్నా కానీ తర్వాత సేమ్ ఇవి మీరు ఏదైనా సింపుల్ చైన్ గోల్డ్ చై గోల్డ్ చైన్లో వేయించుకోవచ్చు అనమాట. ఎలా కావాలి అంటే, లేదా లేదంటే సేమ్ పీస్ మీరు గోల్డ్లో కూడా చేయించుకోవచ్చు. ఇది తీసుకొని యాజ్ it is ఇవే పర్ల్స్, ఇవే చేతన్ రూబీస్తో మీరు గోల్డ్ చైన్ కూడా యూజ్ చేసుకోవచ్చు, చేయించుకోవచ్చు. థౌజండ్ రూపీస్కి కాంబో వచ్చేస్తుందండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పింగ్ చేసేయండి. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి చూపిస్తాను. ఇవి కూడా మీకు థౌజండ్ రూపీస్కి కాంబో లాగా తీసుకోవచ్చు. ఇవి కూడా అంతే, ఒరిజినల్ స్వరోస్కి పర్ల్స్తో చేయించాను. ఇవి కూడా మంచి రెస్పాన్స్ వచ్చిందండి, బాగున్నాయి. ఇవన్నీ కూడా original Swarovski and hand made అనమాట, మన ఓన్ హ్యాండ్ మేడ్ కలెక్షన్.
సో నెక్స్ట్ వచ్చేసి ఇదండి. ఇది కూడా చూడండి, చాలా బాగుంది. ఇది కూడా మనకి handmade collection, fourteen carat gold replica model వస్తుంది. ఇది ఒరిజినల్ కట్టు తీగతో మనకి స్వరోస్కి పర్ల్స్ యూజ్ చేసాము. అండ్ తర్వాత ఇవి వచ్చేసి మనకి స్టోన్స్ కూడా గోల్డ్లో యూజ్ చేసే స్టోన్స్. మనకి ఈ స్టోన్స్ కానీ ఈ స్వరోస్కి పర్ల్స్ కానీ వేస్ట్ అవ్వదు. యాజ్ it is piece మీరు గోల్డ్లో చేయించుకోవాలి అనుకున్న ఈ స్టోన్స్, ఈ స్వరోస్కి పర్ల్స్ యూజ్ చేసి ఈ కట్టు తీగతో, అండ్ ఇక్కడ గోల్డ్ ఉంది కదా, ఈ బేస్ గోల్డ్ మొత్తం మీరు గోల్డ్ వేయించుకొని ఈ స్టోన్స్, ఈ స్వరోస్కి పర్ల్స్ యూజ్ చేసుకొని ఇంకా ఇది వేస్టేజ్ పోకుండా మీరు లైఫ్ టైం వాడుకోవచ్చు అనమాట. అండ్ దీనికి ఇయర్ రింగ్స్ అయితే సెట్ అవుతాయండి, చాలా బాగున్నాయి. సో ఇలా కూడా మీరు పేరప్ తీసేసుకోవచ్చు. ఇది త్రీ ఫిఫ్టీ, యాక్చువల్గా ఇది వచ్చేసి నైన్ ఫిఫ్టీ, ఇది త్రీ ఫిఫ్టీ అండి. బట్ ఇలా తీసేసుకుంటే కనుక మీకు కాంబో థౌజండ్ రూపీస్కి వచ్చేస్తుంది. చాలా సింపుల్గా అండ్ రియల్ గోల్డ్ లుక్లో ఉంటుందన్నమాట. సో కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పింగ్ చేసేయండి. Thousand rupees free shipping. And ear rings చూపించాను కదా మీకు, ఇయర్ రింగ్స్ అన్నీ ఈ వీడియోలో నేను ఏ ఇయర్ రింగ్స్ అయితే చూపిస్తానో అవన్నీ మీకు టూ పేర్స్ కానీ త్రీ పేర్స్ కానీ అట్లా మల్టిపుల్ తీసుకుంటే త్రీ హండ్రెడ్కి పేర్ వస్తుంది. ఓకే, ఒక ఒక పేర్ అయితే కనుక త్రీ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ పడుతుందండి. క్వాలిటీ చాలా బాగుంటుంది, ఎక్సలెంట్ ఉంటుందండి. మనకి ఇంకా క్వాలిటీ విషయంలో అస్సలు రాజీ పడే పని లేదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి చూపిస్తాను మీకు. ఇది ఇవి మళ్ళీ రీస్టాక్ చేయించానండి, హ్యాండ్ మేడ్వి, Chetan rubies and original black డైమండ్స్తో చేయించాను కదా. సో ఆ మోడల్ వీటికి మీరు బ్లాక్వి సెట్ చేసుకోవచ్చు, లేదంటే పింక్వి సెట్ చేసుకోవచ్చు, ఏవైనా సెట్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూపించాను కదా బ్లాక్వి పింక్వి ఏవైనా సెట్ చేసేసుకోవచ్చు. ఇవి original black diamonds and Chetan rubies. And same ఇవి కూడా అంతేనండి. మీరు గోల్డ్ తీగ ఒక్కటే యూజ్ చేసుకొని ఈ చేతన్ రూబీస్ అండ్ ఈ బ్లాక్ డైమండ్స్ మీరు గోల్డ్లో చుట్టించుకోవాలి అనుకున్నా చుట్టించుకోవచ్చు. ఇవైతే మీకు అసలు ఇంకా వేస్టేజ్ అవ్వవు, చాలా బాగుంటాయి అండ్ లైఫ్ టైం ఉంటాయి. అండ్ ఒక ఫోర్ లింక్స్ అయితే ఇచ్చారు మీకు ఇట్లా. అండ్ ఇక్కడ లెంత్ వచ్చేసి ట్వంటీ ఇంచెస్ వస్తుందండి, ట్వంటీ ఇంచెస్ వరకు వస్తుంది లెంత్, చాలా బాగుంటుంది. ఇట్లా చేతన్ రూబీస్ అండ్ బ్లాక్ డైమండ్స్తో వస్తుంది. ఇలా టూ స్టెప్ వచ్చేస్తుంది. ఇప్పుడు చూపించాను కదా మీకు బ్లాక్ మోడల్ అండ్ పింక్ ఏవైనా కానీ తీసుకోవచ్చు. ఇదైతే మీకు కాంబో తగ్గుతుందండి, అంటే ఇది సెవెన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది, సెవెన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి, ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది మీకు. అది త్రీ ఫిఫ్టీ ఇయర్ రింగ్స్తో కలిపి తీసుకుంటే కనుక ఈ కాంబో మీకు ఎయిట్ హండ్రెడ్కే వచ్చేస్తుంది. ఓకేనా? సపోజ్ మీరు పింక్ తీసుకోవాలి అనుకున్నా బ్లాక్ తీసుకోవాలి అనుకున్నా ఇయర్ రింగ్స్ ఏదైనా ఒక పేరు అండి, ఎయిట్ హండ్రెడ్కి కాంబో వచ్చేస్తుంది మీకు. పింక్ కంటే కూడా నాకు తెలిసి బ్లాకే సెట్ అవుతుందని నా ఒపీనియన్, ఎందుకంటే ఎక్కువగా మనకి బ్లాక్ డైమండ్స్ కాబట్టి జస్ట్ అలా బ్లాక్ది పెట్టుకోవచ్చు. లేదు అంటే అది కూడా కాదు అనుకుంటే కనుక సో ఇది యూజ్ చేసుకోండి, ఇది పేరప్ చేసేసుకోండి. మీరు ఏ ఇయర్ రింగ్స్ తీసుకున్నా కానీ దీంతో పాటు ఎయిట్ హండ్రెడ్ కాంబో వస్తుందండి. ఏ ఇయర్ రింగ్స్ తీసుకున్నా మీకు కాంబో అనేది ఎయిట్ హండ్రెడ్కి వస్తుంది. లేదు అంటే కనుక ఇలా తీసేసుకోండి, సెవెన్ ఫిఫ్టీకి వస్తుంది. ఇలా సింగిల్ పీస్ తీసుకోండి, సెవెన్ ఫిఫ్టీకి వస్తుంది. లెంత్ వచ్చేసి twenty inches, black diamonds with Chetan rubies కాంబినేషన్లో ఇలా టూ లైన్స్ చాలా సింపుల్ అండ్ క్లాసీ ఉంటుందండి, చాలా నైస్గా ఉంటుంది. ఓకేనా? Seven fifty rupees free shipping only. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పింగ్ చేసేయండి.
లేదంటే ఇయర్ రింగ్స్ అయినా సెట్ చేసేసుకోవచ్చు అండి. చాలా బాగుంటాయి. బ్యాక్ స్క్రూ బ్యాక్ వచ్చేసి రియల్ గోల్డ్ లాగా ఉంటాయండి. ఎక్సలెంట్ ఇయర్ రింగ్స్ అనమాట. ఓకేనా? ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ నెంబర్కి పింగ్ చేసేయండి. Three fifty rupees. మీరు ఇప్పుడు నేను చూపించిన హ్యాండ్మేడ్ ఐటమ్స్ పర్ల్స్, స్వరోస్కి పర్ల్స్ది కానీ, బ్లాక్ స్టోన్స్ది కానీ, లేదంటే బ్లాక్ డైమండ్స్ది కానీ, ఈ మూడింటికి కాంబోస్ లాగా తీసేసుకుంటే నేను చెప్పిన ప్రైజెస్ వచ్చేస్తాయి. లేదు ఇయర్ రింగ్స్ మీరు కాంబో కానీ లేదంటే త్రీ పేర్స్ కానీ అట్లా తీసుకుంటే పేరుకి ఫిఫ్టీ రూపీస్ తగ్గుతుంది. Three fifty rupees free shipping అండి. చాలా మీకు ప్రైజెస్ రీజనబుల్తో పాటుగా మీకు ఎంతవరకు డిస్కౌంట్స్ కానీ ప్రైస్ తగ్గించడం కానీ ఎంతవరకు చేయాలో అంతవరకు చేస్తున్నానండి. ఓకేనా? నాకు పాసిబుల్ ఉన్నంత వరకు చేసేస్తున్నాను. యూటిలైజ్ చేసుకోండి ఆఫర్స్. అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి, కొలీగ్స్కి అందరికీ షేర్ చేయండి కంపల్సరీ. ఆఫ్లైన్ కూడా ఉంది కాబట్టి మీరు చక్కగా ఆఫ్లైన్ ద్వారా కూడా వచ్చి చూసుకొని తీసుకొని వెళ్ళొచ్చు. ఆఫ్లైన్ ద్వారా వచ్చే వాళ్ళు ఏంటంటే ఒక రిక్వెస్ట్ అండి, మీరు వీడియోస్లో మ్యాక్సిమం నా దగ్గర వీడియోస్లో ఉన్న స్టాకే ఉంటుంది. ఇన్ కేస్ ఏదైనా కొత్త స్టాక్ వస్తే నేను చూపిస్తాను, వీడియోలో షేర్ చేయని స్టాక్ ఏదైనా ఉంటే చూపిస్తాను. బట్ నైంటీ ఫైవ్ పర్సెంట్ మనకి వీడియోలో ఉన్న స్టాక్ అయితే రెడీగా అవైలబుల్ ఉంటుంది. ఓకేనా? సో కాబట్టి మీరు వచ్చే ముందు వీడియోస్లో మీకు ఏమేం కావాలో పిక్స్, స్క్రీన్ షాట్స్ తీసుకొని రాగలిగితే మీరు వచ్చిన వెంటనే అవి చూపించేసి నాకు ఆన్లైన్ వర్క్ ఆగకుండా మీకు వెంటనే సర్వీస్ అందించేలాగా, అంటే చూయించి చూయించడం అలా వెంటనే జరుగుతుందన్నమాట ఆ ప్రాసెస్. మీరు అన్నీ వెతుక్కొని చూడాలి అంటే టైం ఎక్కువ అయిపోతుంది కాబట్టి అలా కాకుండా స్క్రీన్ షాట్స్ తీసుకొని రాగలిగితే ఆ పాసిబిలిటీ ఉంటే ఆ ఒక్క హెల్ప్ చేయండి. అండ్ హోల్సేల్ బల్క్ అయితే కనుక హ్యాపీగా మీరు దూరాభారమైనా సరే వచ్చి చూసుకొని తీసుకొని వెళ్ళొచ్చు. బట్ టైమింగ్స్ మాత్రం మార్నింగ్ టెన్ నుంచి ఈవినింగ్ ఫైవ్ లోపు మాత్రమే మీరు టైమింగ్స్ అనేవి ప్లాన్ చేసుకోండి. ఎక్కువగా తీసుకోవడానికి ప్లానింగ్ ఉంటేనే ఇంటి వరకు అనేది కొంచెం ప్రిఫర్ చేయండి. ఒకటి రెండు ఐటమ్స్ అయితే చక్కగా నేను ఆన్లైన్ కొరియర్ చేసేస్తాను, మీకు ప్రాబ్లం ఏమీ లేదు. లేదు అంటే పలానా ఐటమ్ నచ్చింది మేము లోకలే అని అంటే కనుక ఆ ఐటమ్ అమౌంట్ వేసి అవైలబిలిటీ ఉంటే ఐటమ్ అమౌంట్ వేసేసి హోల్డ్ చేసుకోండి, వచ్చి టక్కుని తీసుకొని వెళ్ళండి. లేదంటే ఎవరైనా మీ కొలీగ్స్ని ఎవరైనా పంపించినా ఇచ్చేసి పంపిస్తాను. ఈ ఆప్షన్స్ అన్నీ ఉన్నాయి. ఓకేనా? హ్యాపీగా మీరు షాపింగ్ చేసుకోవచ్చు. ఇది three fifty rupees free shipping అండి. చెప్పాను కదా, టూ పేర్స్ త్రీ పేర్స్ తీసుకుంటే కనుక త్రీ హండ్రెడ్ రూపీస్కి ఒక పేరు వచ్చేస్తుంది. స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పింగ్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ బుట్టలు అండి, చాలా బాగుంటాయి. గోల్డ్ రిప్లికా. మనకి స్టడ్ వచ్చేసి ఈ విధంగా హాఫ్ మోడల్ వస్తుందన్నమాట. ఓకేనా? ఈ విధంగా వస్తుంది అండి. కింద బుట్ట మైక్రో ప్లేటెడ్. ఇవి కూడా అంతేనండి, కాపర్ బేస్ మీద మనకి పంచలోహాలకి వేసే పాలిష్ వేయిస్తాము. ఓకేనా? చాలా చాలా బాగుంటుంది. బ్యాక్ స్క్రూ బ్యాక్ వచ్చేస్తుంది. చిన్న బుట్టలు just for three fifty rupees free shipping అండి. సింగిల్ పేర్ కావాలి అనుకున్నా మీరు బుక్ చేసేసుకోవచ్చు. మల్టిపుల్స్ కావాలి అనుకుంటే కనుక పేరుకి ఫిఫ్టీ రూపీస్ తగ్గుతుంది. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. బట్ ఒకటే అడ్రస్ ఉండాలి. టూ పేర్స్ అయినా త్రీ పేర్స్ అయినా ఫోర్ పేర్స్ అయినా ఒకటే అడ్రస్ ఉంటేనే మీకు ఫిఫ్టీ రూపీస్ లెస్ అవుతుంది. ఒకటే అడ్రస్కి ఒక పేర్ అయితే త్రీ ఫిఫ్టీ రూపీస్ ఫ్రీ షిప్పింగ్తో వచ్చేస్తుంది. అండ్ కాంబోగా తీసుకుంటారు కాబట్టి కాంబోగా తీసుకుంటే కనుక సేమ్ కాంబో వచ్చేస్తుంది ఒక అడ్రస్కి. ఓకేనా? సెవెన్ ఎయిట్ హండ్రెడ్ కాంబో ఒకటి, థౌజండ్ కాంబోస్ రెండు పెట్టాను. మీరు అలా అయినా చూసుకొని తీసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదొక మోడల్ అండి. ఇవి కూడా బాగుంటాయి, చాలా బాగున్నాయి, ఎక్సలెంట్గా ఉన్నాయి, అచ్చం గోల్డ్ లాగా.
Three fifty rupees free shipping అండి. బ్యాక్ వచ్చేసి స్క్రూ బ్యాక్ వచ్చేస్తుంది. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పింగ్ చేసేయండి. Three fifty rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Okay, so friends, these are the collections అండి టుడే. నచ్చితే కనుక లైక్ ప్లేస్ చేయండి, సపోర్ట్ చేయండి. మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. ఇటువంటి మంచి కలెక్షన్స్, మంచి ఆఫర్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. Thank you.